హలో ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి నక్ష బేషన్ అంటారు. మనకు దేవుళ్ళ దగ్గరికి ఒడిబియ్యాలకు తీసుకెళ్ళడానికి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా ఎంత బాగుందో, బయట నుంచి కూడా చూడండి ఎంతో నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మూడు సైజులు ఉంటాయి. ప్రస్తుతానికి అయితే మన దగ్గర రెండు సైజులు ఉన్నాయి అవైలబుల్గా. ఇది ఇంకొక సైజు, కొంచెం పెద్ద సైజు ఇది. సేమ్ చూడండి, చూస్తారు కదా ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర గంగాళాలు కూడా ఉంటాయి. చూసారు కదా, ఇది వచ్చి గంగాళాలు, నక్ష గంగాళం అంటారు. చూడండి ఎంత బాగుందో. ఇంకో టైప్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మంగళ స్నానాలకు వాడతారు కదా, ఇవి దానికోసం వాడేటివి ఎక్కువగా. ఇందులో రెండు సైజులు ఉంటాయి. ఇది ట్వెల్వ్ నెంబర్, ఇది వచ్చేసి టెన్ నెంబర్. ఓకేనా friends, thank you, thank you for watching my channel.